యొక్క సన్నిధిలో ఉన్నాము. యోహాను సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనం దగ్గర నుండి కొన్ని వచనాలు ధ్యానం చేసుకుందాం. గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక క్రియను చేసి తన మహిమను బయలుపరచెను. అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి. అటు తర్వాత ఆయనయు ఆయన తల్లియు ఆయన సహోదరులను ఆయన శిష్యులను కపెర్నహూమునకు వెళ్ళి అక్కడ కొన్ని దినములు ఉండిరి. యూదుల పస్కా పండుగ సమీపించగా యేసు యెరూషలేమునకు వెళ్ళి దేవాలయములో ఎడ్లను గొర్రెలను పావురములను అమ్మువారును రోకలు మార్చువారును కూర్చుండుట చూచి త్రాళ్ళతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లన్నిటినీ దేవాలయంలో నుండి తోలివేసి రోకలు మార్చువారి రోకలు చల్లివేసి వారి బల్లలను పడద్రోసి పావురములు అమ్మువారితో, వీటిని అక్కడ నుండి తీసుకొని పొండి, నా తండ్రి ఇల్లు వ్యార వ్యాపారపుటిల్లుగా చేయకుడని చెప్పెను. ఆయన శిష్యులు, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించునని వ్రాయబడినట్లు జ్ఞాపకము చేసుకొనిరి. కాబట్టి యూదులు, నీవు ఈ కార్యములు చేయుచున్నావే, ఏ సూచక క్రియను మాకు చూపెదవని ఆయనను అడగగా, యేసు, ఈ దేవాలయమును పడగొట్టుడి, మూడు దినములలో దానిని లేపుదునని వారితో చెప్పెను. యూదులు, ఈ దేవాలయము నలభై ఆరు సంవత్సరములు కట్టిరే, నీవు మూడు దినములలో దానిని కట్టుదువా అనిరి. అయితే ఆయన తన శరీరమును దేవాలయమును గూర్చి ఈ మాట చెప్పెను. ఆయన మృతుల్లో నుండి లేచిన తర్వాత ఆయన ఈ మాట చెప్పినని ఆయన శిష్యులు జ్ఞాపకము చేసుకుని లేఖనమును యేసు చెప్పిన మాటను నమ్మిరి. ఆయన పస్కా పండుగ సమయమున యెరూషలేములో ఉండగా ఆ పండుగలో అనేకులు ఆయన చేసిన సూచక క్రియలను చూచి ఆయన నామమందు విశ్వాసముంచిరి. అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు. ఆయన మనుష్యుని ఆంతర్యమును ఎరిగినవాడు గనుక ఎవడును మనుష్యుని గూర్చి ఆయనకు సాక్ష్యము ఇయ్యనక్కరలేదు. దేవుడి వాక్యము మన వెనుకలో దీవించును గాక. చూడండి, దేవుని యొక్క వాక్యమును మనము ధ్యానం చేసుకున్నాము. ఆయన సమస్తము ఎరిగినటువంటి దేవుడై ఉన్నారు. మనల్ని, మన యొక్క జీవితములను, మన యొక్క కుటుంబములను, మన యొక్క పరిస్థితులను ఎరిగినటువంటి దేవదేవుని మనము తలంచుకుంటూ, పరిశుద్ధుడైనటువంటి దేవునిని తలంచుకుంటూ హృదయపూర్వకంగా ఈ ఉదయకాల సమయంలో ఈ శుక్రవారము ప్రభు యొక్క సిలువను మనం ధ్యానం చేసుకుందాం. నా కొరకు నీవు సిలువలో ప్రాణం పెట్టవయ్యా, నా కొరకు మిమ్మును మీరు అప్పగించుకుని ప్రభువా నా పాప విమోచన కొరకు సిలువలో బలి అయిన తండ్రి, మీకు హృదయపూర్వకమైన నమస్కారములు దేవా, మీకు కృతజ్ఞతాస్తుతులు తండ్రి అని మనపూర్వకంగా అదిగో మన కొరకు వాళ్ళంతా గాయములతో సిలువలో వ్రేలాడుచు ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభులు వారిని మనము తలంచుకొనుచు యేసుక్రీస్తుని సిలువ ఎప్పుడూ ధ్యానము చేయ ఆశతోనూ సోదరా తండ్రి గారు వ్రాసి ఉన్నారు. గనుక యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క సిలువను మనము ఎప్పుడూనూ ధ్యానము చేయవలసినటువంటి వారమై ఉన్నాం. ఎందుకు యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో మన కొరకు బలి అయిపోయి ఉన్నారు? మన పాపముల కొరకే, మన యొక్క అపరాధముల కొరకే. గనుక ప్రభువా, మీరు సిలువలో నా కొరకు మూడు మేకుల చేత భూమి ఆకాశముల మధ్యలో వ్రేలాడి ఉన్నారు దేవా. నా కొరకు ఆఖరి రక్తపు బొట్టు వరకు నైనా రక్తమును చిందించి దేవా నా కొరకు మరణించి ఉన్నారు దేవా. నా పాప స్థితి నుండి నన్ను విడిపించండి దేవా, నన్ను క్షమించండి ప్రభువా. నా యొక్క పరిస్థితులన్నిటిని బట్టి నాయనా నైనా తండ్రి నాలో ఉన్నటువంటి అపరాధములను దయతో క్షమించండి అని ప్రభు సన్నిధిలో అడగండి. మీ చూపులో, మాటలో, ప్రవర్తనలో, క్రియలో, తలంపులో ఉన్నటువంటి ప్రతి అపరాధమును యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క సిలువను ధ్యానము చేయొచ్చు, సిలువను తలంచుకొనుచు నీ కొరకే ఆయన నలిగిపోయి ఉన్నారు కనుక మీ కొరకే, మనందరి కొరకే యేసుక్రీస్తు ప్రభులు వారి ఒళ్ళంతా గాయములే కనుక ప్రభువా నా కొరకే అమూల్య కిరీటము, నా కొరకే ప్రభువా కొరడా దెబ్బలు, నా కొరకే ఒళ్ళంతా గాయాలు దేవా, నా కొరకే మూడు మేకులతో ప్రభువా భారమైన కఠినమైన కొయ్యకు నైనా మీరు వ్రేలాడి ఉన్నారు తండ్రి. నా కొరకే ప్రభువా తీరని గాయములు తండ్రి, భయంకరమైన వేదన దేవా, నా అపరాధములను దయతో క్షమించండి తండ్రి, నా దోషములను క్షమించండి దేవా. నేను నాకు తెలిసిన ఏ అపరాధము కూడా చేయను తండ్రి. నా జీవితం మీకే సమర్పణ దేవా, నా బ్రతుకంతయు మీకే సమర్పణ తండ్రి అని మనల్ని మనము ప్రభునికి అప్పగించుకుందాం. దేవా నా జీవితం అంతయు మీకే సమర్పణ తండ్రి, నా కుటుంబం మీకు సమర్పణ దేవా, నా కష్టములు, నా సదుపాయములు, నా సంతోషములు, నా బిడ్డలు, నా కుటుంబము, నాకు కలిగిన సమస్తము కూడా మీకే సమర్పణ చేర్చి ఉన్నానని ప్రభు సన్నిధిలో మన యొక్క జీవితమును ప్రభునకు సమర్పణ చేసుకుని దేవుని యొక్క పిల్లలారా, మీరు ప్రభులో వర్ధిల్లునట్లుగా, ప్రభులో కృప చూపింపబడి ఆశీర్వదించబడినట్లుగా ప్రార్థన చేయండి. ప్రభు యొక్క పిలుపుకు లోబడినటువంటి అబ్రహాము గారిని దేవుడు విడిచిపెట్టలేదు. మనమును ప్రభు యొక్క పిలుపునకు లోబడి విశ్వాసముతో బలము పుచ్చుకుని మనము సాగిపోయినటువంటి వారమైతే ఆయన మనల్ని విడిచిపెట్టేటువంటి దేవుడు కానీ కాదు, మనల్ని బలపరిచేటువంటి దేవుడు కనుక దేవా, అబ్రహాము దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడును అని సెలవిచ్చినటువంటి తండ్రి, మీ కృపచేత నన్ను బలపరచండి తండ్రి, మీ కృపచేత నన్ను నడిపించండి దేవా. అబ్రహాము గారిని విడవని విధముగా నా కుటుంబమును మీరు విడవవద్దయ్యా. నా జీవితంలో ప్రభువా ఎన్నో ఇబ్బందులు, ఆటంకములు ఉన్నాయి తండ్రి. నైనా నాకు నీ కృప కావాలి దేవా, నాకు నీ సన్నిధి కావాలి నాయనా, నా గృహములో మీ సన్నిధి కావాలి నాయనా, నాకు మీ నడిపింపు కావాలి దేవా. మీ మహిమతో నన్ను నింపివేయండి దేవా, మీ సన్నిధితో నన్ను నింపివేయండి దేవా. నాయన నాకు వృద్ధి కలగచేయండి తండ్రి, నా కుటుంబంలో రక్షణానందము దయచేయండి, సాతాను కలిగించే ప్రతి కలవరము తీసివేయండి తండ్రి అని ప్రభు సన్నిధిలో ప్రార్థించుకొనండి. ప్రభు పాదములు పట్టుకొనండి. అదిగో ఆయన వింటూ ఉన్నటువంటి దేవుడు, అదిగో ఆయన చూచుచూ ఉన్నటువంటి దేవుడు, మీ ఎదురుగా ఉన్నటువంటి దేవుడు, మిమ్మల్ని చూస్తూ ఉన్నటువంటి దేవుడు, మన మధ్యలో సంచారము చేస్తూ ఉన్నటువంటి దేవుడు, బలమైనటువంటి దేవుని యొక్క మహిమ మనలను ఆవరిస్తూ ఉండగా, అదిగో ఆయన జన సమూహముల మధ్యలో నడుస్తూ ఉన్నప్పుడు బహు జన సమూహములు వచ్చి ఆయనను వెంబడించుచూ ఉండగా ఆయన వస్త్రపు చెంగును ముట్టుకున్నటువంటి వారందరూ కూడా బాగుపడిపోయి ఉన్నారు. ఆయన నీడ పడితే అనేక రోగులు బాగుపడి ఉన్నారు. ఆయన బోధ విన్నటువంటి వారు అనేక మంది హృదయములను మార్చుకొని ఉన్నారు. ఇదిగో దేవుని యొక్క ప్రభావము మీ కుటుంబములలో, మీ జీవితములలో ఆయన సన్నిధి ఉండగా, ప్రభువా మీ సన్నిధి నాతో కూడా ఉంచి నన్ను నడిపించే దేవుడవు, నా నాయకుడవు, నా సర్వస్వము, నా తండ్రివి నీవేనైనా. నీవు తప్ప నాకెవరు లేరయ్యా. నా కోట నీవే, నా కొండ నీవే, నా ఆశ్రయ దుర్గము నీవే, నా సహాయకుడు నీవే. సొమ్మసిల్లిపోయానయ్యా, నన్ను బలపరచండి అయ్యా. ఒంటరిగా ఉన్నానయ్యా, నాకు తోడుగా ఉన్నానయ్యా, ఉండండి అయ్యా. వ్యాధితో ఉన్నానయ్యా, వైద్యునిగా నన్ను ముట్టుకొనండి అయ్యా. ప్రభువా నా ఆత్మీయ స్థితిని వృద్ధి చేయండి అయ్యా. ఆత్మవరములతో నన్ను నింపండి అయ్యా. పరిశుద్ధాత్మ తండ్రి, సొంత బుద్ధితో నేను యేసు స్వామి చేరలేనయ్యా. ప్రభువా మీ ఆత్మ నడిపింపు నాకు కావాలయ్యా. ప్రార్థనా పరురాలుగా నన్ను చేయండి అయ్యా.
ప్రార్థనా పరునిగా నన్ను చేయండి అయ్యా, ధ్యాన పరుడుగా నన్ను చేయండి అయ్యా. యేసయ్యా, మీ సన్నిధిలో నేను వర్ధిల్లాలి దేవా, మీ కృపలో నేను వర్ధిల్లాలి దేవా. మీ సన్నిధిలో ఉన్న సంపూర్ణమైన సంతోషము నేను అనుభవించాలయ్యా. భక్తుల అనుభవం నాకు కావాలయ్యా, పరిశుద్ధుల సహవాసము నాకు కావాలయ్యా. మీ చిత్తము నేను తెలుసుకొనగలగాలి ప్రభువా. మహిమతో నన్ను నింపివేయండి అయ్యా, ఆత్మవరములతో నన్ను నింపివేయండి అయ్యా. నా కుటుంబము ప్రభువా మీలో సాగాలి దేవా. ప్రభువా, నా ఆత్మీయ స్థితిని వృద్ధి చేయండి అయ్యా. శ్రమ దినమును నేను కృంగిపోకూడదయ్యా, నైనా నేను పడిపోకూడదయ్యా. నన్ను బలపరచండి అయ్యా, నన్ను మీ వాక్యముతో నింపివేయండి దేవా. మీ కృప నా గృహంలో ఉండును గాక తండ్రి. ప్రతి చీకటి కార్యములు తొలగిపోవుబడును గాక తండ్రి. నైనా మీ సన్నిధి నా గృహంలో ఏలుబడి చేయాలి దేవా. నా బిడ్డల విషయంలో ప్రభువా మీ చిత్తము జరగాలి తండ్రి. నా బిడ్డల విషయంలో, నా కుటుంబ విషయంలో మీ చిత్తమే జరగాలి దేవా. మా ఆలోచనలు కొట్టివేయండి అయ్యా, నా తలంపులు కొట్టివేయండి అయ్యా. ప్రభువా, మా ప్రయత్నములు కాదు దేవా, మీ ప్రయత్నములు, మీ చిత్తము, మీ సంకల్పము నెరవేర్చబడాలి తండ్రి అని ప్రభు సన్నిధిలో హృదయపూర్వకంగా మనోపూర్వకంగా ప్రార్థించుకునండి దేవుని పిల్లలారా. దేవుని యొక్క సన్నిధి మన మధ్యలో సంచారము చేయుచు ఉండగా ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో నీతి సూర్యుడు అయినటువంటి తండ్రి మీ యొక్క కిరణములు నా మీద ఉదయిస్తూ ఉండగా, ఇదిగో ప్రభా నీ కృప నాయన, నీ కృప నాయన, నీ మహిమ నాయన నా గృహంలో ఆవరించబడును గాక తండ్రి. యేసయ్య మీకు వందనాలు తండ్రి, మీకు స్తోత్రాలు దేవా, మీకు నమస్కారములు తండ్రి. మహిమతో నింపివేయండి అయ్యా, మహిమతో కప్పివేయండి నాయన. అదిగో ప్రభా నైనా మీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషమని లేఖనంలో వ్రాయబడి ఉన్నది. నా హృదయంలో చింత కొట్టివేయండి, నా హృదయంలో దిగులు కొట్టివేయండి దేవా. నీ కృపతో నన్ను నింపండి అయ్యా, మీ సన్నిధితో నింపండి అయ్యా. నా గృహంలో సమృద్ధి దయచేయండి తండ్రి. నా గృహంలో నాయనా నైనా మీ వెలుగు ఉండాలి దేవా. మేము చేసే పనులన్నిటిలో మీ దీవెన ఉండాలి దేవా. మా గృహంలో సమృద్ధి ఉండాలి దేవా. మా గృహంలో మీ ఆశీర్వాదములు ఉండాలి దేవా. యేసయ్యా, దీపస్తంభం మీద పెట్టిన దీపం వలె నా కుటుంబమును మీరు చేయండి నాయన. నాయనా మా రక్త సంబంధికులందరినీ ఆశీర్వదించండి తండ్రి అని ఒకసారి మీ బంధువుల కొరకు, మీ రక్త సంబంధికుల కొరకు, మీకున్నటువంటి స్నేహితుల కొరకు, మీరు ఉద్యోగం చేస్తూ ఉన్న, వ్యాపారం చేస్తూ ఉన్నటువంటి మీ సహ ఉద్యోగుల కొరకు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి దేవుని పిల్లలారా. ఇదిగో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని ప్రభు సెలవిచ్చి ఉన్నారు కనుక మీ ఇరుగు పొరుగు వారి కొరకు, మీ ప్రాంతంలో ఉన్నటువంటి వారి కొరకు ప్రభువా మీ కృపతో నింపండి అయ్యా. నా బంధువులందరినీ ఆశీర్వదించండి అయ్యా. నా రక్త సంబంధికులందరినీ మార్చండి అయ్యా. ప్రభువా మీరు దర్శించండి అయ్యా, మీరు మాట్లాడండి దేవా అని ఒకసారి వారి దీవెన కొరకు ప్రార్థన చేయండి. ఏ విధమైనటువంటి బాధలు మీ యొక్క హృదయంలో, మీ అంతరంగంలో ఉంచుకొనవద్దు, అసమాధానం ఉంచుకొనవద్దు. ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. దేవా, మీ కృపతో నింపి నాయన, మీ దీవెనతో నింపి మీరే బలపరచమని తండ్రి మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం, ప్రార్థిస్తూ ఉన్నాం, ప్రార్థిస్తూ ఉన్నాం. మీరే సహాయం చేయండి, మీరే సహాయం చేయండి, మీరే వర్ధిల్ల చేయండి, మీరే వర్ధిల్ల చేయండి తండ్రి. మీకు స్తోత్రాలు తండ్రి. కృప చూపించండి దేవా అని ప్రభు సన్నిధిలో ప్రార్థించుకుందాం. ఏ అంశములు మీ అంతరంగంలో ఉన్నాయో, మీకు ఏమి కావాలి ఉన్న కావలసి ఉన్నదో ప్రభు సన్నిధిలో ప్రార్థించుకునండి. మీ రుణముల కొరకు ప్రార్థన చేయండి. ప్రభువా, నాకు ఇన్ని రుణాలు ఉన్నాయి దేవా, నైనా నా రుణముల నుండి మీరే విడిపించాలి దేవా, నా యొక్క శక్తి సరిపోవట్లేదు, కానీ నీవు అద్భుతం చేయగలిగినటువంటి దేవుడవు నాయనా, మీ కృపను చూపించండి తండ్రి అని ప్రభు సన్నిధిలో ఎంత రుణముందో ప్రభునికి చెప్పి, ప్రభు మీరే సహాయం దయచేయండి తండ్రి అని ప్రభు సన్నిధిలో ప్రార్థించుకునండి. ప్రభు తప్పక విడిపించు వారై ఉన్నారు. మీ గృహములో ఎట్టి విధమైనటువంటి బలహీనత కలిగినటువంటి వారున్న ప్రభా నైనా ఈ శుభ శుక్రవారము తండ్రి మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. నైనా నా గృహంలో బలహీనంగా ఉన్న వారిని బాగు చేయండి తండ్రి. మీకు ఏ విధమైన బలహీనత ఉన్న ప్రభువునికి చెప్పుకొనండి. ప్రభు విడిపించు వారై ఉన్నారు. నేను పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత అని ప్రభు సెలవిచ్చి ఉన్నారు. ప్రభు ఆ స్వస్థత దయచేయండి తండ్రి అని ప్రభు సన్నిధిలో మొరపెట్టుకునండి. మొరపెట్టుము, నేను మీకు ఉత్తరం ఇచ్చేదనని సెలవిచ్చినటువంటి దేవాది దేవుడు తప్పనిసరిగా మీకు సహాయం చేయవారై ఉన్నారు. తప్పనిసరిగా మిమ్మల్ని బలపరచువారై ఉన్నారు. ఇదిగో ఆయన హస్తం ఇప్పుడే మిమ్మల్ని తాకుచు ఉన్నది. ఆయన వెలుగు ఇప్పుడే మిమ్మల్ని ఆవరించుచు ఉన్నది. ఆయన మహిమ ఇదిగో మిమ్మల్ని తాకుతూ ఉన్నది. ఆయన వెలుగుతో మిమ్మల్ని నింపివేస్తూ ఉన్నారు. దేవుని యొక్క బిడ్డ, ఏదో నేను ప్రార్థిస్తూ ఉన్నానులే, ప్రతిదినము చేసేటువంటి ప్రార్థనలే అని నీవు అలక్ష్యముగా ఉండకు. దేవుని యొక్క బిడ్డ, ఆయన సన్నిధిని ఎదుటికి దిగివచ్చి ఉన్నది. ఆయన వెలుగుని ఎదుటికి దిగివచ్చి ఉన్నది. ఇదిగో ఆయన మహిమ మిమ్మల్ని ఆవరిస్తూ ఉన్నది. ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు మీ గృహంలో పని చేస్తూ ఉన్నారు. ఇప్పుడే ప్రభు యొక్క సహాయం మీకు అందుచూ ఉన్నది. ప్రభు గొప్ప కార్యములు చేయుటకు శక్తి కలిగినటువంటి దేవుడు నీవయ్యా. మీ సన్నిధి, మీ సన్నిధి, మీ వెలుగు, మీ మహిమ, మీ ప్రసన్నత నైనా తండ్రి, నైనా మీరు తాకుచూ ఉన్నందుకు, నాయనా లేవనెత్తుతూ ఉన్నందుకు, విడుదల కలుగజేయచు ఉన్నందుకు మీకు వందనాలు తండ్రి అని ప్రభు సన్నిధిలో మొరపెట్టుకునండి. ఇప్పుడే ఆయన విడిపించేటువంటి దేవుడై ఉన్నారు. ఇదిగో ఇప్పుడే విడుదల కలగచేయ దేవుడై ఉన్నారు. మీ ఎదుట ద్వారములు తెరవబడిపోతూ ఉన్నాయి. ప్రభు నా ఎదుట ద్వారములు తెరుస్తూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. మూయబడినటువంటి ద్వారములు, కొన్ని సంవత్సరములు జరగనటువంటి కార్యములు ప్రభు జరిగించుటకు సిద్ధముగా ఉన్నారు. ప్రభు విడిపించుటకు సిద్ధముగా ఉన్నారు. ప్రభువా మీ కృపను చూపించండి అయ్యా. అయ్యా మీ రెక్కల నీడలో నన్ను కాపాడండి దేవా. అయ్యా మీ రెక్కల నీడలో నన్ను బలపరచండి అయ్యా. బలపరిచే దేవుడు నీవు నాయనా. సొమ్మసిల్లిపోయినటువంటి దేవుని యొక్క బిడ్డ, నీవు సొమ్మసిల్లిపోయి ఉన్నావు, నీవు అలసిపోయి ఉన్నావు, నువ్వు ప్రార్థన చేసి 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 అయినా సరే నీ ప్రార్థనాంశములు నెరవేరక నువ్వు ఇక సొమ్మసిల్లిపోయినా, ఇక నా బ్రతికింతేలే అని అవిశ్వాసపు పొరలు నీ అంతరంగం అంతా కూడా నిండిపోయి ఉన్నాయి. ఇదిగో ఇప్పుడే ఆయన విడిపిస్తూ ఉన్నారు. విశ్వాసముంచు, సొమ్మసిల్లిన వానికి బలమిచ్చువాడు ఆయనే. ఇదిగో ప్రభు సన్నిధి సొమ్మసిల్లిన నలిగిపోతూ ఉన్నటువంటి, కృంగిపోతూ ఉన్నటువంటి, ఆగిపోయిన దేవుని యొక్క బిడ్డ, నీ చేయి దేవునికి అందించు. ప్రభు నీకు తప్పకుండా సహాయం చేసేటువంటి వారై ఉన్నారు. ఇదిగో యెహోవా కొరకు ఎదురు చూచు వారు నూతన బలం పొందుతారు. యెహోవా కొరకు ఎదురు చూడు దేవుని యొక్క బిడ్డ, ప్రభు యొక్క సన్నిధి మీతో కూడా ఉన్నది. ప్రభువా మీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నానయ్యా. నిజమే నాయనా, నాయనా నేను నమ్మలేకపోతూ ఉన్నాను తండ్రి, నేను అవిశ్వాసముతో ఉన్నాను దేవా. మీ శక్తిని నమ్మలేనటువంటి దుర్గుణము నాలో నుండి తీసివేయండి దేవా. మీ కృపతో నన్ను నింపండి అయ్యా. పరిశుద్ధాత్మ తండ్రి, మీ ప్రేమ గొప్పదయ్యా, మీ వెలుగు గొప్పదయ్యా, మీ మహిమ గొప్పదయ్యా. యేసయ్యా మీ సన్నిధి నాతో కూడా ఉంచండి తండ్రి అని ప్రభు పాదములు పట్టుకుని ప్రార్థన చేద్దాం. విశ్వాసముతో నమ్మకముతో ప్రభు సన్నిధిని మనము ప్రార్థన చేద్దాం. నాతో కలిసి అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడైన తండ్రి, సర్వోన్నతుడైన దేవ, గొప్ప దేవ, ఘనమైన దేవ, మీ నామమునకు స్తోత్రాలు తండ్రి. మీ బిడ్డలైనటువంటి వారికి మీరు గొప్ప విడుదల దయచేస్తూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ప్రభా, ఏ బిడ్డలు ఏ అంశములు తండ్రి నేను ఏది జరగాలని ప్రభా మీ సన్నిధిలో ప్రార్థించుకున్నారు దేవా, నైనా ప్రతి ప్రార్థన అంశములు నెరవేర్చబడును కాక తండ్రి. కుటుంబంలో మీ వెలుగుతో నింపబడును కాక నాయన. బిడ్డలకు మీ సహాయం అందును గాక తండ్రి. నాయనా చదువుకుంటూ ఉన్న బిడ్డలకు మీరు తోడైనండి, జ్ఞానం ఇవ్వండి, జ్ఞాపక శక్తిని దయచేయండి, పరీక్షల్లో విజయం దయచేయండి నాయన. యవన బిడ్డలకు నాయన నేను మీ కాపుదలు దయచేయండి నాయన. పాపము ఏలుబడి చేస్తూ ఉన్న కుటుంబాలలో పాపం మీద బిడ్డలకు విజయం దయచేయండి తండ్రి. ఆత్మీయ స్థితిలో వృద్ధి దయచేయండి దేవా. యేసయ్య మీకు వందనములు. సార్వత్రిక క్రైస్తవ సంఘ బిడ్డలందరినీ కూడా మీరే దీవించండి నాయన. దైవజనులను దీవించండి. నిర్మాణంలో ఉన్న దేవాలయంలో పూర్తవడానికి సహాయం దయచేయండి ప్రభువా. అలాగునే తండ్రి నైనా బైబిల్ మిషన్ ఏర్పాటులో ఉన్న అధికారులను నైనా బేతేలు గృహవాసులను మీరు దీవించండి నాయన. ప్రమీల సెల్వరాజమ్మ గారికి మీ కృప దయచేయండి ప్రభువా. అలాగునే ప్రభువా నైనా ఈ ప్రాంతంలో పరిచయం చేస్తూ ఉన్న శాంతవర్ధనాయి గారికి మీ దాసులైన నాకును బిడ్డలకును అలాగనే సంఘ బిడ్డలందరికీ మీ దీవెన దయచేయండి నాయన. సంఘ బిడ్డలందరినీ కూడా మీరే మీ ఆశీర్వాదంతో నింపి నడిపించమని ప్రభువా మీ పాదం మీద వేడుకుంటూ ఉన్నాము తండ్రి.
అలాగనే తండ్రి నైనా తండ్రి మా దేశవాసులను రాష్ట్రవాసులను నైనా మీరు దీవించి ప్రభువా, నైనా అధికారులను ఆర్మీ వారిని మీరు దీవించండి ప్రభువా. అలాగనే ప్రభువా నైనా అన్ని వృత్తులు చేసే వారందరినీ కూడా నాయన ఉద్యోగములు చేసుకున్నటువంటి వారందరినీ కూడా మీరే దీవించండి నాయన. హాస్పిటల్లో రోగులుగా ఉండి కృంగిపోయినటువంటి వారిని నాయన మీరే బాగు చేయండి. ఐసీయూలో ఉన్న రోగులను మీరే బాగు చేయండి. ప్రసవ నొప్పులు పడుతూ ఉన్న వారికి సులువైన ప్రసవం దయచేయండి. ఈరోజు ఆపరేషన్ జరిగే బిడ్డలకు ఆపరేషన్ సక్సెస్ అవడానికి సహాయం దయచేయండి. అన్ని దేశాల వారిని, అన్ని రాష్ట్రాల వారిని, అన్ని తెగల వారిని, అన్ని భాషలు మాట్లాడేటువంటి వారిని, ప్రతి ప్రాంతపు వారిని నైనా తండ్రి, ప్రతి మానవాళిని నైనా మీరే మీ యొక్క ఆశీర్వాదంతో నింపండి. సృష్టి అంతటిని మీరే దీవించండి. ప్రతి జీవిని మీరు దీవించండి ప్రభువా. నైనా తండ్రి ప్రతి ప్రాంతములో మీ కృప ఉండును గాక తండ్రి, మీ వెలుగుండును గాక నాయన, మీ సహాయం ఉండును గాక తండ్రి. యేసయ్య నైనా రాష్ట్రాలు రాష్ట్రాల మధ్యలో, దేశాల దేశాల మధ్యలో ప్రభా, ప్రాంతములు ప్రాంతముల మధ్యలో విభేదాలను తొలగించండి, యుద్ధములను ఆపు చేయండి. కరువులలో నాయన మీ సహాయం అందును గాక తండ్రి, కరువు తొలగింపబడును గాక తండ్రి. అలాగనే ప్రభువా నైనా యుద్ధములను ఆపు చేసి భూకంపములు నైనా తుఫానులు, వరదలు, ప్రకృతి వైపరీత్యాలు నైనా మీరే నైనా వాటన్నిటి నుండి విడిపించండి. వైరస్లు ప్రబలకుండా సహాయం దయచేయండి దేవా. నైనా చిన్న పిల్లల మీద ఏ విధమైన ప్రభావం పడకుండా మా దేశంలో నాయన వైరస్ ప్రబలకుండా నాయన నైనా తండ్రి మీరే సహాయం చేయమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. అలాగే ఈరోజు శుక్రవారం నాయన నైనా బైబిల్ మిషన్ షారోను ఆత్మీయ స్వస్థశాల ప్రభా నైనా తండ్రి నైనా స్వస్థశాల కార్యక్రమం మీరే ఘనముగా జరిగించండి తండ్రి, ఆశీర్వాదకరముగా మీరు జరిగించండి దేవా. నైనా నైనా ఘనమైన స్వస్థశాల నిర్మించుకోవడానికి మీరే సహాయం దయచేయండి తండ్రి. మీ కృపతో నింపండి. కావలసిన ధన సహాయమును మీరే అందించండి దేవా. మీకే వందనాలు తండ్రి. నైనా నీవు చూస్తూ ఉన్న దేవుడవు, వింటూ ఉన్న దేవుడవు, మాట్లాడే దేవుడవు, సజీవుడమైన దేవుడవు నాయన. మీ సన్నిధిలో మేము ప్రార్థించుకున్న ప్రతి ప్రార్థనాంశమును నెరవేర్పులో ఉంచండి తండ్రి. మీ కృపతో బలపరచండి. మీ బిడ్డలను మీ కృపతో బలపరచండి. మీ కృప కలుగును గాక తండ్రి. నైనా తండ్రి నేను ఆ గడి అయినను ఆ దినమైనను మీకు తెలియదు కనుక మెలకువగా ఉండి ప్రార్థన చేయడాన్ని మీరు సెలవిచ్చి ఉన్నారు దేవా. నైనా మీ రాకడ కొరకు సార్వత్రిక క్రైస్తవ సంఘమంతయును నైనా ప్రార్థించుకుంటూ ఉన్న మేమును సిద్ధపడినట్లు సహాయం చేయండి. నన్ను సిద్ధము చేయమనుచు నరుడు అడిగినా తోడ్పడిన నన్నును నా వాక్యమును సభను మన్నన చేసిన కొనిపోనా అని వాటిలో వ్రాయబడి ఉన్నట్లుగా ప్రభా మమ్మును సిద్ధము చేయండి నాయన. త్వరగా రానయ్యున్న యేసు త్వరగానే రండి ప్రభా. నైనా తండ్రి మమ్ములను నైనా మీరు ఆకడలో తండ్రి నైనా వధువుగా తీసుకుని వెళ్ళండి నాయన. నైనా జయించువాని నా సింహాసనం మీద కూర్చుని పెడతానన్నావు నాయన. మాకందరికీ జయము దయచేయండి నాయన. మీ కృపతో నింపి నాయన ఈ దినం ప్రార్థించుకున్న బిడ్డలందరినీ మీరు దీవించి మహిమ పొందమని మీ యొక్క ప్రియ కుమారుడు సిలువనాథుడైన యేసయ్య పరిశుద్ధ నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభు సన్నిధిలో ప్రభు నామమును ఘనపరుచుకుని స్తుతించుకుందాం ఈ ఉదయకాల సమయంలో. ప్రభు మీకు స్తోత్రాలు తండ్రి అని మనస్ఫూర్తిగా ప్రభువును స్తుతించుకునండి. మనస్ఫూర్తిగా ప్రభువుకు చెప్పండి, యేసయ్య మీకు వందనాలు తండ్రి, ఎంత మంచి దేవుడు అయ్యా, ఎంత గొప్ప దేవుడు అయ్యా, మమ్మల్ని ప్రేమించిన దేవుడు అయ్యా, మాకు రక్షణ ఇచ్చిన దేవుడు అయ్యా. యేసయ్య మీకే స్తోత్రములు, స్తోత్రం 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 స్తోత్రం. యేసయ్యా మీకు స్తోత్రం. పరిశుద్ధుడైన దేవా మీకు స్తోత్రం. ప్రాణం పెట్టిన దేవా మీకు స్తోత్రం. మా కొరకు సిలువలో వ్రేలాడిన దేవా మీకే వందనాలయ్యా. సమాధి చేయబడి పునరుద్ధానుడిగా తిరిగి లేచిన దేవా యేసయ్యా మీకు స్తోత్రం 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 స్తోత్రం. యేసయ్యా స్తోత్రం, యేసయ్యా స్తోత్రం, యేసయ్యా స్తోత్రం, యేసయ్యా స్తోత్రం. గొప్ప దేవా స్తోత్రం. పరిశుద్ధుడైన దేవా మీకు స్తోత్రం. మహోన్నతుడైన దేవా మీకు స్తోత్రం. సర్వోన్నతుడైన దేవా మీకే వందనాలు, మీకే స్తోత్రాలు దేవా. మా మధ్యలో సంచారం చేచి ఉన్న దేవా మీకు స్తోత్రాలు. నన్ను తాకుతూ ఉన్న దేవా మీకు స్తోత్రాలు. నన్ను బలపరుచుచూ ఉన్న దేవా మీకు స్తోత్రాలు. మీ కృపతో నింపుతూ ఉన్న దేవా మీకు స్తోత్రాలు. మా గృహములో ఉన్న దేవా మీకు స్తోత్రాలు. నా హృదయములో ఉన్న దేవా మీకు స్తోత్రాలు. నా చేయి పట్టుకుని నన్ను నడిపించువాడా మీకే వందనాలయ్యా, వందనాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు తండ్రి, స్తోత్రం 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 స్తోత్రం. యేసయ్యా స్తోత్రం, యేసయ్యా స్తోత్రం, యేసయ్యా మీకు వందనములు, స్తోత్రాలు తండ్రి అని హృదయపూర్వకంగా ప్రభు నామమును మనము స్తుతించుకుని ప్రభువునకు నమస్కారము చేసుకుని సూక్ష్మ ప్రార్థన చెప్పి కొన్ని క్షణములు ప్రభు సన్నిధిలో కనిపెట్టుకుందాం. దేవా నాకు కనబడుము, అందరికీ కనబడుము. దేవా నాతో మాట్లాడము, అందరితోనూ మాట్లాడము. ఆమేన్.
సర్వోన్నతుడైన తండ్రి, నేటి దినమున ప్రార్థనలో ఏకీభవించిన మీ పిల్లలైన వారిని మీరు ప్రత్యేకంగా ఆశీర్వదించండి నాయన. అలాగనే ప్రతి ఉదయం ప్రార్థించుకోవడానికి మాతో కలిసి అనేక మంది మీ నామమును ఘనపరచుకోవడానికి సహాయం చేయండి. అలాగనే వివాహ దినము నైనా, పుట్టినరోజు నైనా, శుభకార్యములు చేసుకునే బిడ్డలకు మీ దీవెన దయచేయండి. దుఃఖములో ఉన్న బిడ్డలకు ఓదార్పు దయచేయండి, నెమ్మది దయచేయండి. నేటి దినము చేసే పనుల్లో తోడైండండి. అలాగనే ప్రభువా, బైబిల్ మిషన్ ఏర్పాటు స్వస్థశాలలో కార్యక్రమం అంతయో జయకరంగా మీరే జరిగించి మహిమ పొందండి. అలాగనే ప్రభువా, తినే ఆహారం, తాగే పానం మీ బిడ్డలకు ఆశీర్వాదకరంగా ఉండినట్లు సహాయం చేసి మీరే మహిమనొందమని ప్రభా, మహిమతో నింపి మీరు రాకడకు సిద్ధం చేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో వేడుకుంటూ ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభు ప్రార్థన చెప్దాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చబడినట్లు భూమి యందు నెరవేరును గాక. మాకు కావలసిన అనుదినాహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధము చేసిన వారిని మేము క్షమించుచున్న ప్రకారము మా అపరాధములను క్షమించండి. మమ్మును శోధనలోకి తేక కీడు నుండి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరమును నీవైనవి తండ్రి, ఆమేన్. ప్రభేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రభేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రభేసు రక్తము సంపూర్ణ విజయము, అపవాది క్రియలకు అనంతకాల నాశనం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దీవెనందుకుందాం. యెహోవా మిమ్మల్ని దీవించునుగాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపచేసి మిమ్మల్ని కరుణించునుగాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపచేసి మీకు సమాధానం కలగచేయునుగాక. త్రియేక దేవుని దీవెన మీకును మీ కుటుంబములకు తోడయుండి, మీరు చేసే పనులకు తోడయుండి, జయమిచ్చి ఏ పరదీవెనలతో నింపి రాకడకు సిద్ధము చేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ Maranatha. ప్రభు కృప మీకు మీ కుటుంబములకు తోడైన నడిపించును గాక. ఈరోజు శుక్రవారము మరి బైబిల్ మిషన్ ఏర్పాటు స్వస్తిశాల మధ్వానగూడెములో ఘనముగా శాల కార్యక్రమము నేటి దినము జరుగుచున్నది కనుక మీరందరూ కూడా ఈ ప్రాంతవాసులు అలాగనే మరి మీరందరూ కూడా శాలలో ఏకీభవించండి. ప్రభు నామమును మనం ఘనపరుచుకుని, ప్రభుని ఆరాధించుకుని, ప్రభుని స్తుతించుకుని ప్రభు ఇచ్చేటువంటి ఆశీర్వాదములు అందుకుందాం. దివ్య దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించి బలపరిచి నడిపించును గాక. God bless you.